మధురను పరిపాలిస్తున్న క్రూరరాజు కంసుడు తన సోదరి దేవకీ వివాహం వసుదేవునితో జరుగుతున్న సమయంలో ఆకాశవాణి రూపంలో ఒక దివ్యస్వరం విన్నాడు. ఆ శబ్దం హెచ్చరించింది, దేవకీకి జన్మించే ఎనిమిదవ కుమారుడు నీ వధకు కారణమవుతాడు. ఈ మాటలు విని భయంతో వణికిపోయిన కంసుడు దేవకిని చంపేందుకు తన ఖడ్గాన్ని ఎత్తాడు. ప్రవచనం నెరవేరకుండా చేయడానికి కంసుడు దేవకిని మరియు వసుదేవునిని ఒక చీకటి కారాగారంలో బంధిస్తాడు. ఒక్కొక్కరిగా వారి పిల్లలు జన్మిస్తారు, కాని కంసుడు వారిని క్రూరంగా హత్య చేస్తాడు. ఎనిమిదవ బిడ్డ పుట్టిన రాత్రి వాతావరణం దివ్యంగా మారుతుంది. ఆధ్యాత్మిక కాంతితో నీలి రంగు చర్మం కలిగిన అద్భుత శిశువు జన్మిస్తాడు. అద్భుతంగా కారాగార ద్వారాలు తనంతట తానే తెరుచుకుంటాయి, బెమ్మలు తెరుచుకుంటాయి. అప్పుడు ఒక దివ్యస్వరం వసుదేవుని మార్గనిర్దేశనం చేస్తుంది. వసుదేవుడు తుఫానుతో కూడిన రాత్రిలో శ్రీకృష్ణుడిని ఒక గొడుగు పెట్టిన బుట్టలో మోసుకుంటూ వెళ్ళుతాడు. యమునా నది అద్భుతంగా విడిపోతుంది. ఆ సమయంలో ఐదు తలల శేషనాగుడు వర్షం నుండి శిశువును కాపాడేందుకు తన ఫణాలతో ఆశ్రయంగా నిలుస్తాడు. వసుదేవుడు గోకులానికి చేరుకుని రహస్యంగా యశోదదేయంగా జన్మించిన కుమార్తెతో శ్రీకృష్ణుడిని మార్పు చేస్తాడు. ఆ అమ్మాయిని తీసుకుని తిరిగి జైలుకు వచ్చాడు. కంసుడు ఆ శిశువును హత్య చేయాలేయోగానే ఆమె దుర్గాదేవిగా రూపాంతరం చెందుతుంది మరియు అతనిని హెచ్చరిస్తుంది.
శ్రీకృష్ణుడు గోకులో యశోద మరియు నందుల వద్ద ప్రేమగా పెరుగుతున్నాడు, తన దివ్యమైన విధిని తెలియకుండానే. గ్రామం దివ్య బాంసూరి స్వరాలతో నిండిన శాంతమైన వాతావరణంలో ఉంటుంది.